తెలంగాణ రాష్ట్రం సర్వతోముఖాభివృద్ధి సాధించడం ఖాయమని, లోటు బడ్జెట్లో ఉన్న రాష్ట్రం మళ్లీ ఆర్థికంగా పుంజుకుంటుందని, సంక్షేమ పథకాలు అమలు చేస్తూ ప్రజాపాలనను దిగ్విజయంగా కొనసాగిస్తుందని, తెలంగాణ ప్రభుత్వం అభివృద్ధిలో ఫీనిక్స్ పక్షిలా దూసుకెళ్తుందని, తిరుగులేని రాష్ట్రంగా అవతరిస్తుందని IT శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు గారు స్పష్టం చేశారు. అభివృద్ధిని ఫీనిక్స్ పక్షితో మంత్రి శ్రీధర్ బాబు గారు ఎందుకు పోల్చారు? ఫీనిక్స్ పక్షి అంటే అసలు ఏంటి? ఫీనిక్స్ పక్షి గొప్పదనం ఏంటో తెలుసుకుందాం. చరిత్రలో ఫీనిక్స్ పక్షికి ఒక ప్రత్యేక స్థానం ఉంది. భగభగ మండే మంటల్లో ఫీనిక్స్ పక్షిని తగలబెట్టినా ఆ బూడిద నుండి మళ్లీ పునరుజ్జీవం పొందగలిగే ఏకైక పక్షి ఫీనిక్స్ పక్షి. ఇంత అద్భుతమైన సామర్థ్యం మరి ఏ ఇతర పక్షికి ఉండదు, ఒక్క ఫీనిక్స్ పక్షికి తప్ప. ఇంకా చెప్పాలంటే ఫీనిక్స్ అనేది ఒక పౌరాణిక పదం. ఇది తరచుగా పునర్జన్మ, పునరుద్ధరణ మరియు అమరత్వం అనే ఇతివృత్తాలతో ముడిపడి ఉంటుంది. వివిధ ఇతిహాసాల ప్రకారం ఫీనిక్స్ దాని శక్తివంతమైన ఈకలకు ఎంతో ప్రసిద్ధి చెందింది. దీన్ని సాధారణంగా ఎరుపు మరియు బంగారు రంగులతో అభివర్ణిస్తారు. మరియు చనిపోయిన తర్వాత దాని బూడిద నుండి పునరుత్పత్తి లేదా పునర్జన్మ పొందే సామర్థ్యం కూడా కలిగి ఉంటుంది. ఫీనిక్స్ పునరుత్థానం మరియు జీవిత చక్రీయ స్వభావాన్ని సూచిస్తుంది. దీని కథ తరచుగా కష్టాలను అధిగమించి బలంగా ఎదగడం అనే ఆలోచనను ప్రతిబింబిస్తుంది. ఫీనిక్స్ అనేక వందల సంవత్సరాలు జీవించి సుగంధ ద్రవ్యాలతో కూడిన కలపతో గూడు నిర్మించి దానికి నిప్పంటించి మంటల్లో దహించి వేస్తుంది. బూడిద నుండి ఒక కొత్త ఫీనిక్స్ ఉద్భవిస్తుంది. మొత్తం మీద ఈ ఫీనిక్స్ అనేది పునరుద్ధరణ మరియు ఆశ యొక్క అతి శక్తివంతమైన చిహ్నం. ఇది వివిధ సంస్కృతులు మరియు యుగాల్లో కూడా చాలా మందికి స్ఫూర్తినిచ్చింది. 10 ఏళ్లుగా అధికారంలో ఉన్న గులాబీ పార్టీ తెలంగాణ రాష్ట్రాన్ని ఆర్థికంగా ఎంత అధపాతాళానికి నెట్టిందో, వ్యవస్థలను ఎంత భ్రష్టు పట్టించిందో, ఆర్థికంగా వ్యవస్థను ఎంత దివాళా తీయించిందనే అంశాలను ప్రస్తావించారు మంత్రి శ్రీధర్ బాబు గారు. కాంగ్రెస్ ప్రజాపాలనలో గులాబీ ప్రభుత్వ విధ్వంసం నుండి తేరుకొని ఫీనిక్స్ పక్షిలా అభివృద్ధిలో అన్ని రంగాల్లోనూ కాంగ్రెస్ పార్టీ దూసుకుపోతుందంటూ పేర్కొన్నారాయన. అంటే విగత జీవిగా ఆర్థికంగా బూడిద పాలైన రాష్ట్రానికి మళ్లీ పునరుజ్జీవం పోశామని, రాష్ట్రం మళ్లీ ఫీనిక్స్ పక్షిలా ప్రాణం పోసుకుందన్నారు మంత్రి శ్రీధర్ బాబు గారు.